ఫీజు కట్టకపోతే పేరెంట్స్ని ఇబ్బంది పెట్టాలి. నేను ఏం చేసినాను, అందరి ముందు నన్ను ఇన్సల్ట్ చేసిందని స్కూల్ కాడ నుంచి ఏడ్చుకుంటూ వచ్చింది. నువ్వు నా బిడ్డనే కాదు, ఎంతమంది పిల్లల ఇబ్బంది పెడతావు నాకు తెలుసు.
ఇప్పుడు మరోసారి అంటే స్కూల్లో చదివేటటువంటి పిల్లలు ఎంత మానసిక ఒత్తిడికి గురవుతున్నారు అనే దానికి ఎగ్జాంపుల్ మళ్ళా ఇట్లాంటి కార్పొరేట్ స్కూళ్లకు సంబంధించిన వార్తనే ఇది. శ్రీ చైతన్య స్కూల్కి సంబంధించిన వార్త ఇది. శ్రీ చైతన్య స్కూల్లో ఫీజు కట్టలేదు అంటూ ఒక అమ్మాయిని వేధించడం. ఆమె ప్రస్తుతం 10వ తరగతి చదువుతోంది. ఫీజు కట్టలేదు, ఫీజు కట్టలేదు, ఫీజు కట్టమను ఇంతే. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, క్లాస్ రూమ్లో కావచ్చు, అందరి ముందర ఫీజు కట్టలేదు, ఫీజు డ్యూ ఉంది అని అంటూ ఆమె డ్యూ ఎంత అని క్లాస్ రూమ్లోనే అనౌన్స్ చేయడం. ఆ తర్వాత ఆ ఫ్రెండ్స్ ముందట పాపం ఆమె చాలా అంటే చాలా ఎంబారసింగ్గా ఆర్ ఇన్సల్ట్గా ఫీల్ అయిపోయి ఇంకా లాభం లేదనుకుంది. ఈరోజు స్కూల్కి వెళ్ళినటువంటి అమ్మాయి ఏడ్చుకుంటూ మళ్ళీ ఇంటికి వచ్చేసి తలుపేసుకొని ఫ్యాన్కి ఉరేసుకొని చనిపోయే ప్రయత్నం చేయడం. ఇంట్లో అమ్మ ఉంది, తర్వాత పని మనిషి కూడా ఉంది. ఆ టైంలోనే ఏడ్చుకుంటూ స్కూల్ నుంచి వచ్చేసరికి ఒక రకంగా పేరెంట్స్కి ఫస్ట్ అసలు ఏమైంది ఏంటి అనేది ఒక ఆందోళన కావచ్చు, ఒక భయం స్టార్ట్ అవుతుంది. అట్లాంటిది ఆమె స్కూల్ నుంచి ఏడ్చుకుంటూ రావడం, అప్పుడే స్కూల్కి వెళ్ళింది, అప్పుడే ఏడ్చుకుంటూ ఎందుకు వచ్చింది అనేది అసలు వాళ్ళకి అర్థం కానటువంటి టైంలోనే ఆమె వెంటనే డోర్ పెట్టేసుకొని, బెడ్రూమ్ డోర్ పెట్టేసుకొని ఉరి వేసుకుంది. అంటే మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు ఎంత భయంకరంగా పిల్లల మీద ఒత్తిడి ఉంది. రీజన్స్ ఏవైనా కావచ్చు, చదవలేకపోవడం వల్ల కావచ్చు, లేదంటే ఇట్లా ఫీజులు కట్టలేకపోవడం వల్ల కావచ్చు, లేదంటే ఉపాధ్యాయులు హెరాస్ చేసే విధానం కావచ్చు. ఇట్లాంటి కార్పొరేట్ స్కూల్లో లక్షలు లక్షలు ఫీజు పోసిన తర్వాత కూడా పిల్లల్ని ఏదో రకంగా హెరాస్ చేయడం, ఆ తర్వాత వీళ్ళు ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేయడం, ఇట్లా టీనేజ్ పిల్లలు చాలా మంది అయితే డిప్రెషన్కి, యాంగ్జైటీకి లోనవుతున్నారు. అది పేరెంట్స్ తప్పనుకోండి, లేదంటే స్కూల్ యాజమాన్యమా, లేకపోతే ఇంకోటా ఇంకోటా. కానీ పిల్లల మీద మాత్రం ఒత్తిడి ఎంత భయంకరంగా ఉంది అనేది ఈ మధ్య కాలంలో మనకు వస్తున్నటువంటి వార్తలే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ అనుకోవచ్చు. ఈరోజు మేడ్చల్లో ఉన్నటువంటి శ్రీ చైతన్యకి సంబంధించిన స్కూల్ ఇది. సో ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి ఇంకా వాళ్ళ మమ్మీ అంటే ఆత్మహత్య చేసుకున్న ఈ పాప ఎవరైతే ఉన్నారో ఆమెను హుటాహుటిన హాస్పిటల్కి పంపించడం, ఇంట్లో ఉన్నారు కాబట్టి చూశారు కాబట్టి ఇప్పుడు ఆమె ప్రాణాపాయ స్థితిలో అట్లీస్ట్ హాస్పిటల్ వెళ్ళి ఆమెకు ట్రీట్మెంట్ చేసే అంత చాయిస్ అయితే ఉండింది. ఆమె ఇప్పుడు ప్రస్తుతం ఐసీయూలో ట్రీట్మెంట్ అయితే తీసుకుంటుంది. కానీ వాళ్ళ మమ్మీ మాత్రం వెంటనే స్కూల్కి వెళ్ళి ఏంది హెరాస్మెంట్ ఏంది నాకు అర్థం కాదు, స్కూల్లో పిల్లలు పంపిస్తున్నది దేనికి, చదువుకోండి చదువు చెప్తారని పంపిస్తే ఇట్లా పిల్లల్ని హెరాస్ చేస్తున్నారు ఏదో ఒక రూపంలో. ఫీజు ఇప్పుడు కొన్ని రోజులు లేట్ అయితే ఏమైనా యాజమాన్యం ఏమైనా కోట్లలో నష్టపోతుందా, మా పిల్లను పోగొట్టుకుంటే ఇప్పుడు మీరేమైనా మళ్ళా బ్యాక్ మా పిల్లని ఏమైనా తెచ్చిస్తారా అని ఆ పేరెంట్ యొక్క ఆవేదన వ్యక్తం చేస్తోంది. ప్రిన్సిపల్ని డైరెక్ట్ అడుగుతోంది, ఎందుకని ఇప్పుడు మాకంటే చెప్పారు పేరెంట్స్కి చెప్పాలి కానీ పిల్లల మీద మీ ఒత్తిడి ఏంటి, ఫీజు ఏమన్నా వాళ్ళు సంపాదించి వాళ్ళు కడతారా, వాళ్ళని ఇన్సల్ట్ చేయడం ఏంటి అనేది కూడా పూర్తిగా ఆమె క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. సో ఈ పాప ఎవరైతే ఉన్నారో ఆమె మనస్తాపంతో ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. పేరు వచ్చేసి అఖిల. గతంలో కూడా వీళ్ళ అబ్బాయిని కూడా ఇదే స్కూల్లో చదివించారు కాబట్టి సేమ్ ఇట్లాంటి హెరాస్మెంటే మా అబ్బాయి కూడా ఫేస్ చేశాడు. ఆ తర్వాత ఆయన డిప్రెషన్లోకి వెళ్ళాడు. డిప్రెషన్లోకి వెళ్ళిన తర్వాత ఆయనకు మేము ట్రీట్మెంట్ చేపించాము. కార్పొరేట్ స్కూళ్ళల్లో చదివిపించి మేము ఏదో బాగుపడతారనో చదువు బాగొస్తుందోనో మేము తీసుకెళ్లి కార్పొరేట్ స్కూళ్ళల్లో వేస్తే అక్కడ జరుగుతుంది ఇది, హెరాస్మెంట్ చేస్తారు, ఉపాధ్యాయులు ఏదో ఒకటి అంటారు, లేదంటే ఫ్రెండ్స్ ముందట ఇట్లా ఇన్సల్ట్ చేస్తారు, ఇంకా ఏం చెయ్యాలి మాకు అర్థం కాని పరిస్థితి ఉంది, దయచేసి నాలాంటి పేరెంట్స్ ఎవరు కూడా ఇట్లాంటి స్కూళ్ళల్లో వేయకండి, చదువు కంటే ఎక్కువగా వీళ్ళకు టార్చరే ఉంటోంది అని వీళ్ళ మమ్మీ ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇప్పుడు అఖిల ఈ అమ్మాయి చేసినటువంటి తప్పేంది? ఫీజు కట్టలేకపోవడం ఈ అమ్మాయి చేసినటువంటి తప్ప? సరే, కొన్ని కొన్ని కుటుంబాల్లో కొన్ని కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల కొంచెం అటు ఇటుగా అవుతాయి, వార్నింగ్ ఇవ్వండి, లేదు కొన్ని రోజుల పాటు ఆగి మేము కడతాము అని అంటే అలా ఒప్పుకోండి. నిజంగానే కార్పొరేట్ స్కూల్కి సంబంధించిన ఫీజు అసలు పొంతం లేకుండా ఉంటుంది, దోచుకోవడం తప్పించి ఇంకేమన్నా ఉందా? ఇప్పుడు రాష్ట్ర సర్కార్లకు కూడా పెద్ద ఎత్తున పేరెంట్స్ డిమాండ్ చేస్తుంది కూడా అదే. ఏదో తూతూ మంత్రంగా జస్ట్ ఒక నివేదిక సమర్పించడం, ఆ తర్వాత కామ్ డౌన్ అయిపోవడం అంతే తప్పించి ఇట్లాంటి పోరాని ప్రాణాలు ఆర్ చాలా మంది టీనేజర్స్కి సంబంధించిన పిల్లలు వాళ్ళు ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి కనిపిస్తోంది. మరి దీని మీద దృష్టి పెట్టాల్సింది ఎవరు? పేరెంట్స్ కూడా అదే అడుగుతున్నారు, రాష్ట్ర సర్కార్లు కొంచెం పట్టించుకోండి, మాలాంటి పేరెంట్స్ చాలా మంది ఉన్నారు అనేటువంటిది వీళ్ళ మమ్మీ యొక్క ఆవేదన. ఇప్పుడు ఆ పాప ఇప్పుడు యశోద హాస్పిటల్లో అయితే ట్రీట్మెంట్ తీసుకుంటుంది, సీరియస్ కండిషన్లో ఉంది, ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకుంటుంది అని వాళ్ళ మమ్మీ చెప్తున్న పరిస్థితి. ఇప్పుడు పోరాని ప్రాణం ఒకవేళ పోతే ఏంది, ఎవరు ఆన్సరబుల్? వాళ్ళ పేరెంట్స్కి ఇప్పుడు వాళ్ళ మమ్మీ అడుగుతున్నటువంటి ప్రశ్నకి ఎవరు జవాబు చెప్తారు? స్కూల్ యాజమాన్యం ఏమన్నా చెప్తుందా? చెప్పే అసలు ఎక్కడుంటుంది? అందుకే ఈ ఇన్సిడెంట్లు జరిగినప్పుడల్లా ప్రజా సంఘాలు, విద్యార్థికి సంబంధించిన ప్రజా సంఘాలు ఏవైతే ఉంటాయో వాళ్ళు పెద్ద ఎత్తున ఆందోళన చేయడం అక్కడికే ఆగిపోతుంది తప్పించి ఏమైనా న్యాయం జరుగుతుందా ఆర్ ఏమైనా కదలిక వస్తుంది అంటే ఏమంటే ఏ కదలిక కూడా ఉండట్లేదు. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అంటారు కదా, the same అన్నమాట. ఇట్లాంటి ఇన్సిడెంట్స్ పదే పదే జరుగుతున్నాయి తప్పించి ఇందులో ఏమైనా యాక్షన్ ఉంటుందా, ప్రభుత్వం తరఫు నుంచి ఏమైనా ఆదేశాలు ఉంటాయా అని పేరెంట్స్ ఎదురు చూడడం తప్పించి ఇందులో మరి అసలు ఎట్లాంటి కదలిక ఉండట్లేదు. పేరెంట్స్ అదే కూడా డిమాండ్ చేస్తున్నారు, మా పిల్లల్ని మేము పోగొట్టుకోలేం, దయచేసి ఇట్లాంటి కార్పొరేట్ స్కూళ్ళ మీద కొంచెం దృష్టి పెట్టండి. కోట్లు కోట్లు కట్టి లక్షలు లక్షలు కట్టిన తర్వాత కూడా అప్పుడో ఇప్పుడో లేట్ అయితే యాజమాన్యం 100 పిల్లలు చదివితే ఒక్క పిల్ల ఫీజు కట్టకపోతే మీకేమైనా కోట్ల నష్టం వస్తుందా, కట్టలేని పరిస్థితుల్లో ఉన్నాము కాబట్టే మేము కట్టలేదు అనేటువంటిది ఆ పేరెంట్స్ చెప్తున్నటువంటి విషయం. మరి దీని మీద ఇప్పటికైనా ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకుంటుందా, దీని మీద దృష్టి సారిస్తుందా అనేది చూడాల్సిందే.
చేసిన ఫీజు కట్టకపోతే పేరెంట్స్ని ఇబ్బంది పెట్టాలి, నేను ఏం చేసినాను అందరి ముందు నన్ను ఇన్సల్ట్ చేసిందని స్కూల్ కాడ నుంచే ఏడ్చుకుంటూ వచ్చింది. మా ఇంట్లో పని ఉంటుంది, పూలమ్మ అని ఉంటుంది, పూలమ్మకు కూడా చెప్పింది. పూలమ్మ ప్రిన్సిపల్ మేడం నన్ను చాలా టార్చర్, నేను నైటీ మీదనే ఉన్నా, వెళ్దాం పా ప్రిన్సిపల్ కాడికి, నేను మాట్లాడతాను, ఆమెకు ఎవరిచ్చారు నేను మిమ్మల్ని తిట్టే రైట్స్ ఫీజుల గురించి నేను చెప్తాను. నా బిడ్డ చాలా డిప్రెషన్గా ఫీల్ అయ్యి సూసైడ్ చేసుకుంది.
ఇప్పుడు ఎక్కడుంది?
యశోదలో ఉంది, యశోదలో అడ్మిట్ అయింది. పేరు అఖిల.
ఇప్పుడు ఎట్లుందమ్మా కండిషన్ ఎట్లుంది?
వెంటిలేటర్ మీద ఉంది.
ఇంతకుముందు వీళ్ళు ఏమన్నా అట్లా టార్చర్ పెట్టి
50-50% ఛాన్స్ అన్నారు.
ఇంతకుముందు ఏమన్నా ఇట్లాంటి కాల్స్
అసలు నా బిడ్డ అలా అంత అట్లాంటి ఆలోచన కూడా ఉండదు నా బిడ్డకి.
అంటే ఇంతకుముందు స్కూల్స్ ఇట్లా ఏమన్నా చేసిరని చెప్పిరా ఏమన్నా?
నాకేం వీళ్ళు ఇబ్బంది పెడతారు, ప్రిన్సిపల్ మేడం ఇబ్బంది పెట్టిందని అయితే చెప్పింది. 3 రోజుల మంచి ఏడ్చింది, రోజు ఏడ్చింది. మేము వస్తానంటే కూడా మా ఫ్రెండ్స్ ముందు ప్రిన్సిపల్ మేడంని నువ్వు తిడితే మా ఫ్రెండ్స్ ముందు పరుగు పోయినట్టు అనిపించిద్ది, వద్దు నువ్వు పోమాకు మమ్మీ, నీ కోపం ఎక్కువ, నువ్వు పోమాకు.
కొంచెం మీద పెట్టు.
ఏ రోజు కూడా నా పిల్లలు 2 years నుంచి చదువుతున్నా ఎప్పుడు కూడా ఒక మేడం ఒక మాట అన్నదాన్ని కాదు, ఒకరిని ఒక మాట అనేదాన్ని కాదు. నా పిల్లలతో పాటు వేరే పిల్లలకు కూడా బాక్సులు పంపించిన. నాది మామూలు పొజిషన్ అయినా పిల్లలకి అన్నం లేని పిల్లలు కూడా చాలా మందికి అన్నం పెట్టాను.
ఏ క్లాస్ చదువుతుందమ్మా?
10th class చదువుతుంది. ఇంటి పక్క వాళ్ళకి, బిల్డింగ్ వాళ్ళకి, అపార్ట్మెంట్ వాళ్ళు అందరూ చెప్పింది ప్రిన్సిపాల్ ఫీజు గురించి నన్ను ఇబ్బంది పెట్టిందని. మా ఇంట్లో పని ఆమెకు కూడా చెప్పింది 90,000 అని చెప్పారు.
ఎంత ఫీజు ఎంత కట్టాలి?
ఎంత ఫీజు ఎంత యాక్చువల్గా?
చేశారు ఈ అకాడమిక్ ఇయర్?
90,000 ఏమో కట్టాలన్నారు. లాస్ట్ ఇయర్ కొంచెం పెండింగ్ ఉంది. మొత్తం కలిసి మనం 22,000 ఇచ్చిన. అయితే ఇంగ్లీష్లో తక్కువ మార్కులు వచ్చిందని లాస్ట్ 1 మంత్ 2 మంత్స్ క్రితం బాబుని టార్చర్ చేశారు. బాబు డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. వీళ్ళ వల్ల బాబుకి ఇప్పుడు దగ్గర దగ్గర 1 lakh వరకు ట్రీట్మెంట్ అయింది. నా దగ్గర అన్ని రిపోర్ట్స్ ఉన్నాయి, అన్ని ఫైల్స్ ఉన్నాయి. నేను బంజారా హిల్స్ సైకాలజిస్ట్ ఆశా హాస్పిటల్లో చూపిస్తున్నా, డాక్టర్ చైతన్య దగ్గర చూపిస్తున్నా.
బాబు ఏ క్లాసు?
ఓన్లీ బాబుకి 35 40 వచ్చిన ఇంగ్లీష్ మార్కులని ప్రెజర్ చేశారు. బాబు కూడా సేమ్ 10th class. అయితే వీళ్ళకి కట్టాల్సిన ఫీజు బాబు ట్రీట్మెంట్కి వాడిన. ఆల్రెడీ బాలరాజ్ సార్ కూడా చెప్పిన, బాబుకి అబ్నార్మల్ ఉంది, బాబు కండిషన్ ట్రీట్మెంట్ నడుస్తుంది, బాబుకి హెల్త్ బాగాలేదు కాబట్టి ఆ డబ్బులు అటు యూజ్ చేస్తున్నా, లోన్ పెట్టిన, లోన్ రాగానే ఒకేసారి ఎట్ ఏ టైం నేను ఎంత ఫీజు ఉంటే అంత క్లియర్ చేస్తాను కూడా మా సార్ చెప్పింది. బాబు కూడా బాగాలేదు, బాబు కూడా మన మతి సింతం పోయింది స్కూల్ వల్ల. టార్చర్ పిల్లల్ని ఏం ఫెయిల్ అవుతే మనం రాసుకోకూడదు సప్లిమెంట్, ఇయర్ లాస్ అయితే నెక్స్ట్ ఇయర్ చదువుకోకూడదా? ఎందుకు పిల్లలు లేనప్పుడు చదువు ఎందుకు? ఇంకా పిల్లలు బతుకుండి పిల్లలు బాగుంటే కండి చదువు కావాలి. పిల్లలు సూసైడ్ చేసుకొని చచ్చిపోయినాక చదువులు ఏమిస్తారు చదువులు అంటే మాలాంటి వాళ్ళకి కడుపు కోత మిగల్చడానికి ఇలాంటి పెద్ద పెద్ద స్కూళ్ళు పెట్టేది, ఇలాంటి పెద్ద పెద్ద స్కూళ్ళు పెట్టేది మాలాంటి పేదోళ్ళ కోసం. ఇప్పుడు మేము ఎక్కడో నుంచి బతకడానికి వచ్చినాం, మేము తెలుగు మీడియం చదువుకున్నాం, సరైన జాబులు రాలేదనే కదా పెద్ద పెద్ద స్కూల్లో వేస్తే ఇంగ్లీష్ మీడియం చదువుకొని ఫారెన్ కంట్రీస్ అటు ఇటు పోతారు, మంచిగా మా పిల్లలు సెటిల్ అవుతారనే వేసారుగా. మా పిల్లల్నే భూముల మీద నుంచి లేకుండా చేస్తే మీరెందుకమ్మా ఇలాంటి స్కూళ్ళు పెట్టుకొని ఏం యూజ్? కొంతమంది పిల్లల్లో ఒక పాప స్కూల్ ఫీజు కట్టకపోతే మీ మేనేజ్మెంట్కి ఏమైనా కోట్లు నష్టం వస్తుందా? ఏ కరోనాలో పేరెంట్స్ చచ్చిపోతున్నారు కదా, దత్తత తీసుకొని చదివించిన స్కూల్స్ లేవా? ఒక పేరెంట్ ఒక పిల్ల 100 మంది పిల్లల్లో ఒక పిల్ల కట్టకపోతే మీకు కోట్లు నష్టం వచ్చిందా? కోట్లు నష్టం వచ్చిందా? ఏం నష్టం వచ్చింది? మేనేజ్మెంట్కి ఎక్కడ నష్టం వచ్చింది? శ్రీ చైతన్య వీటి పేరుతో పిల్లల్ని చంపుతున్నారు. ఇంకో నాలాంటి తల్లిదండ్రులు మాత్రం ఇలాంటి స్కూళ్ళల్లో ఏమాకండి పిల్లగాళ్ళు, ఇలాంటి స్కూళ్ళల్లో వేసి మీ పిల్లగాళ్ళని చంపుకోరు.
కొట్టు కొట్టు, ఈ ఫోటో కొట్టు.
వీళ్ళు ఎంత టార్చర్ పెడతారో తెలుసు. రైటింగ్ తప్పితే చదువు ఉండదు. రైటింగ్ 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 ఏం రాస్తారు పిల్లలు? చదవాలి. రైటింగ్ అంటే నువ్వు పేరాలు పేరాలు పేరనే రాస్తారు. పేరాలు చదువుకోకుండా పేరాలు రాస్తే వస్తుంది, పాస్ అయిపోతారు.
పిల్లలు మిగతా పిల్లలతో అడగండి అమ్మా, ఎలా ఉందమ్మా
16 ఏళ్లలో 16 ఏళ్ల వయసులో ఫాస్ట్ ఉంటుంది వాళ్ళ వయసు, ఆలోచించే శక్తి కూడా కరువు వేరేలా ఉంటుంది. మెచ్యూరి మైండ్ కాదు. వాళ్ళని ఇబ్బంది పెట్టే రైట్స్ మనకు లేవు.
మా పేరెంట్కే ఫోన్. మీ ఆయన వచ్చినప్పుడు మీ ఆయనతోనే మాట్లాడాను నేను.
పేరెంట్తో టార్చర్ చెప్పి పేరెంట్
మీ ఆయన వచ్చినప్పుడు మీ
సారు మన దగ్గర
నువ్వు నా బిడ్డనే కాదు, ఎంతమంది పిల్లల ఇబ్బంది పెడతావు నాకు తెలుసు.
ఆయనతోనే మాట్లాడాను నేను.
ఆసియా నా ఫ్రెండు, లక్ష్మి నా ఫ్రెండు, పిల్లలు ఉన్నారు. డబ్బుల విషయంలో నువ్వు ఎంత బాధ పెడతావో నాకు తెలుసు. నా బిడ్డకి ఏమన్నా అయితే నువ్వు భూమి మీద ఉండవు, నువ్వు ఉండవు.
అమ్మా ఒకటమ్మా, ఇక్కడ నేను ఎంప్లాయీని,
ఎంప్లాయ్ అయితే నీ మేనేజ్మెంట్కి ఏ అనాథ అనుకోండి, అనాథ అనుకోండి, దత్తా
నేను జాబ్ చేస్తున్నాను, నేనే జాబ్ చేస్తున్నాను.
ఇప్పటి వరకు మీకు కట్టే 5,000 నేను ప్రెషర్ కూడా పెట్టలేదు.
పోయారు నా బిడ్డని. అబ్బా ఎందుకు 22,000 మొన్న ఇచ్చి పంపించాను లాస్ట్ ఇయర్. ఇవన్నీ నీకేం అవసరం? అవును, వెంచర్లో నీకు పిల్లలు స్కూల్లో ఉన్న మట్టుకే నీకు రెస్పాన్స్. వెంచర్లో మా ఆయనకి మీ బాబు మొత్తం నాశనం అయిపోయింది. నా బిడ్డ పోయి నా కొడుకు పోయి నేను ఎందుకు బతికి నీ స్కూల్ ముందే సూసైడ్ చేసుకున్నాను. నా బిడ్డకి భూలోకంలో లేనప్పుడు నేను ఉండను, నీ స్కూల్ ముందే చచ్చిపోతా.
అమ్మా ఏమి అవ్వదమ్మా, hope for the best, hope for the best.
నేను చచ్చిపోను అనుకోవద్దు, నీ స్కూల్ ముందే వండుకుంటా, చచ్చిపోతా నీ స్కూల్ ముందే.
ఏమి అవ్వద్దను అనే అనుకుంటున్నాం మేము కూడా.
ఎందుకో తెలుసా, ఆ పిల్లల్ని ఎట్లా చదువుతున్నావు అందరికి తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా తెలుసు.
కాదండి, మీ ఫీజే కట్టాల్సింది అడుగుతున్నాను తప్పించి ఎక్స్ట్రా అమౌంట్ అడగట్లేదు.
ఎందుకో అంటే మా ఫీజు మా ఫీజు కట్టాలి, మా ఫీజుకి మీ ఈఎంఐలో సంబంధం లేదు. మేనేజ్మెంట్ మీకు జీతం ఇస్తే మీ ఈఎంఐ మా ఫీజు మేనేజ్మెంట్
మాకు జీతాలు పడాలి, మీ ఫీజులు కడితేనే మాకు జీతాలు వస్తాయి.
అంటే జీతాలు చెప్పేది శ్రీ చైతన్య చైర్మన్ మీకు జీతాలు ఇవ్వకుండా మిమ్మల్ని టీచర్లో పెట్టిందా?
అమ్మ వాళ్ళు కూడా ఎక్కడి నుంచి తెస్తారు? జేబులో నుంచి ఖర్చు పెట్టాలి కదా.
ఎన్ని బ్రాంచీలు ఉన్నాయి శ్రీ చైతన్య బ్రాంచ్లు?
ఏమన్నా ఉండనివ్వండి మేడం, ఒకటి మేడం, ఏమన్నా ఉండనివ్వండి.
ఎన్ని లక్షలు తీసుకుంటారు ఫీజులు? ఎన్ని లక్షలు తీసుకుంటారు?
వాళ్ళు
మీకు ఇచ్చే 10-20 వేలు ఇస్తారు మీకు శాలరీలు.
మీలాంటి కస్టమర్స్ వాళ్ళు కంటిన్యూ వేలు కట్టిన వాళ్ళు కూడా నా దగ్గర 15 మంది ఉన్నారు.
ఆ డబ్బులు సర్దుకోవాలి. ఆల్రెడీ నా కొడుకును ఖరాబ్ చేశారు. అది ట్రీట్మెంట్ ఇప్పిస్తారు, వీళ్ళ కట్టాల్సిన డబ్బులు వాడికి వాడి.
5,000 కట్టిన వాళ్ళు ఎంతమంది?